హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ టాస్క్ అయితే జరుగుతుంది కదా, అదే ఫస్ట్ రౌండ్ ఏంటంటే టీ షర్ట్ టాస్క్ జరుగుతుంది కదా. సో ఈ టాస్క్లో టూ మెంబర్సే మిగులుతారు. లాస్ట్ వచ్చేసరికి రోహిణి అండ్ నిఖిల్ మిగులుతారు. సో ఈ రోహిణి నిఖిల్కి బిగ్ బాస్ ఏం చేస్తాడంటే టీ షర్ట్ని పైనుంచి వెయ్యకుండా హౌస్ మేట్స్కి డెసిషన్ ఇస్తాడు. మీలో ఎంతమంది ఎక్కువ ఓట్స్ వాళ్ళిద్దరికి వస్తాయో సో వాళ్ళు మెగా చీఫ్ కంటెండర్స్కి సెలెక్ట్ అవుతారని చెప్తారన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ నిఖిల్కి అన్యాయం జరిగినట్టే. బిగ్ బాస్ భారీగా ప్లాన్ చేశాడు నిఖిల్ విషయంలో మాత్రము. ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఉన్న రో యష్మి కానీ ప్రేరణ కానీ వీళ్ళంతా ఏంటంటే వచ్చిన exmates ex housemates groupism groupism అన్నారు కాబట్టి ఇక్కడ నిఖిల్కి సపోర్ట్ చేయరు వాళ్ళు. ఆ విషయం క్లియర్గా బిగ్ బాస్కి తెలుసు కాబట్టే ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి తీసుకొచ్చి నిఖిల్కి అన్యాయం చేయాలని చూశాడన్నమాట. సో ఇంకేం చేయలేని పరిస్థితి. సో దీనికి ముందు ఏం జరుగుతుందంటే టీషర్ట్ పైనుంచి విసిరేసేటప్పుడు అక్కడ అందరూ కొట్టుకొని లాక్కొని టీషర్ట్ని చింపేయాలి కదా. సో ఆ టైంలో నిఖిల్కి గౌతమ్ సపోర్ట్ చేస్తానంటాడు. గౌతమ్ నిఖిల్ అంట నిఖిల్ చెప్తాడు గౌతము, నిఖిల్ నువ్వు ఎప్పుడో మెగా చీఫ్ అయ్యావు కదా, నువ్వు చీఫ్ అయ్యావు కదా, మెగా చీఫ్ అవ్వలేదు కదా, సో నేను నీకు నీ టీషర్ట్ని ప్రొటెక్ట్ చేసే దాంట్లో నేను నీకు సపోర్ట్ చేస్తానని చెప్పేసి గౌతమ్ అంటాడు. దీన్ని మనకి ఎపిసోడ్లో లేపేసి వేయకుండా ఆపేశాడు అన్నమాట. వేయచ్చు కదా, గౌతమ్కి ఎలివేషన్ వచ్చేది, ఇట్లాంటి వేయడు బిగ్ బాస్, తుప్పాసు అన్నీ వేస్తూ ఉంటాడు. సో అది కట్ చేస్తే తర్వాత ఇలా ఆ ప్రాసెస్ ఎత్తేసి ఈ ప్రాసెస్ పెడతాడు. అంటే ఇద్దరిని పక్క పక్కన నుంచొని పెట్టి హౌస్ మేట్స్ ఓట్స్ వేయండి అనేసి. అప్పుడు ఏం చేస్తాడు ఇంకా గౌతము డెసిషన్ చేంజ్ చేసుకుంటాడు అన్నమాట. నేను రోహిణికి సపోర్ట్ చేస్తున్నాను ఎందుకంటే మేము వైల్డ్ కార్డ్స్గా వచ్చాము, మీరు ఆల్రెడీ హౌస్లో ఉన్నారు, మీరంతా ఏం చేశారంటే వైల్డ్ కార్డ్స్ని వచ్చిన వాళ్ళని వచ్చినట్టే పంపించేద్దామని చెప్పేసి మీరు ప్లాన్స్ వేశారు కాబట్టి నాకు వైల్డ్ కార్డ్స్ వాళ్ళకి చాలా కష్టమే ఉంటుంది, డిసడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి, మీకన్నా కూడా మాకే ఎక్కువ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటంటే మీరు ఫస్ట్ హౌస్లోకి వచ్చినప్పుడు ఆల్రెడీ ఆడియన్స్ మీకు కనెక్ట్ అయిపోతారు, మీరు ఒక ఐదు వారాలు ఉన్నారు, కానీ మేము లేటుగా వచ్చాము, మేము వచ్చిన తర్వాత ఇక్కడ ఆడియన్స్ మాకు కనెక్ట్ అవడానికి టైం పడుతుంది, మేము బయట ఫ్యాన్స్ని బిల్డ్ చేసుకోవడానికి మాకు టైం పడుతుంది, అంత త్వరగా మీరు మాతో కలవరు, ఆడియన్స్ మాకు కనెక్ట్ అవ్వరు, సో ఈలోపు నామినేషన్స్ వస్తే మేము ఎలిమినేట్ అయిపోతాము, ఇన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి మాకు. అట్లాంటి టైంలో మమ్మల్ని అందరినీ నామినేషన్స్లో వేసి మమ్మల్ని వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళని వచ్చినట్టే పంపించేయాలని మీరంతా ప్లాన్ చేశారు కాబట్టి సో నేను రోహిణికి సపోర్ట్ చేస్తున్నాను, రోహిణి మెగా చీఫ్ అయితే చూడాలనుకుంటున్నానని చెప్పేసి గౌతమ్ పాయింట్ గౌతమ్ చెప్తాడు. అంటే గౌతమ్ ఆలోచన కరెక్టే, వాళ్ళు చేసింది కూడా అలానే ఉంది కాబట్టి గౌతమ్ చెప్పాడు. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. దీన్ని పృథ్వీ మనసులో పెట్టుకొని అప్పుడేం మాట్లాడుకుంటా ఇంకా రోహిణికి సపోర్ట్ చేస్తాడు కదా గౌతమ్. తర్వాత పృథ్వీ మాట్లాడతాడు అనమాట, గౌతమ్ నువ్వు ఏదైతే అన్నావో వైల్డ్ కార్డ్స్ని వచ్చిన వాళ్ళని వచ్చినట్టే పంపించేయాలనేసి, సో అది కరెక్ట్ కాదు, మేము అలా ఏం అనుకోలేదని అంటే ఎందుకు అనుకోలేదు, మీరు అప్పుడు అనుకున్నారు అదే కదా మమ్మల్ని అందరినీ కలిసి నామినేట్ చేయాలనుకున్నారు కదా అని అంటే అది ఎప్పుడో మేము ఫిఫ్త్ వీక్లో అనుకున్నామని అంటే ఎప్పుడు అనుకుంటే ఏముంది, పక్కాగా అనుకున్నారు, వీళ్ళంతా నామినేషన్స్ గురించి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకున్న రోజులు ఉన్నాయి, ఎవరిని ఎవరు నామినేట్ చేయాలనుకున్నారు, ఓజీ క్లా అప్పుడు పృథ్వీ అంటాడు, మేము ఓజీ క్లాను రాయల్ క్లాన్గా ఉన్నప్పుడే అనుకున్నాము, వైల్డ్ కార్డ్స్ అంతా మళ్ళీ మెగా క్లాన్గా అయిన తర్వాత మేము అలా అనుకోలేదంటే ఫస్ట్ అయినా అనుకున్నారు కాబట్టి గౌతమ్ ఆ పాయింట్ తీశాడు. సో గౌతమ్ ఏంటంటే మాటల మధ్యలో అంటాడు, నువ్వు నిఖిల్ని ప్రొటెక్ట్ చేయలేదా, మీరు గ్రూపిజం ఆడారు కదా, గ్రూప్ గేమ్లు ఆడారు కదా, సో మమ్మల్ని అందరూ పంపించేయాలనుకున్నారు, నేను అందుకనేసి ఈ మాట అన్నాను అని చెప్పేసి అంటే ఈ పృథ్వీ ఏం చేస్తాడు, గ్రూపిజం గ్రూప్ గేమ్లు ఆడారన్న విషయం అందరికీ తెలుసు, వచ్చిన హౌస్ ఎక్స్ హౌస్ మేట్స్ చెప్పారు, వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పారు, మీరంతా గ్రూప్గా ఆడుతున్నారు డివైడ్ అవ్వండి అనేసి. సో ఆడియన్స్కి ఆ విషయం తెలుసు. కానీ ఆ విషయం పక్కన పెట్టేసి గౌతము నువ్వు నిఖిల్ని ప్రొటెక్ట్ చేసావని చెప్పి అన్నాడనేసి ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ అనే ఓడి ఒకటి పట్టేసుకొని నేను ఎక్కడ ప్రొటెక్ట్ చేశాను నేను ఎక్కడ ప్రొటెక్ట్ చేశానని చెప్పేసి మీద మీదకి వస్తాడు, రౌడీయిజం లాగా చేస్తాడు. అతను ముక్కు ముందుకు వెళ్తాడు అనమాట, ఫేస్ దగ్గరికి వెళ్తాడు, ఏంది రౌడీలాగా బిహేవ్ చేస్తాడు, నాకు అసలు ఆ బిహేవియర్ ఏం నచ్చలేదు, అలా చేస్తే హీరో అయిపోతాడు అనుకుంటున్నాడా ఏంటో మరి అలా చేస్తాడన్నమాట. గౌతమ్ ఇంకా ఆ ప్రొటెక్ట్ అనే ఓడికి తన దగ్గర సమాధానం ఉండదు. సో దాన్ని తను ఏం చేయలేక ఇంకా లేదు మీరు గ్రూపిజం ఆడారు కదా అని తను అంటుంటే ఈ అబ్బాయి అసలు దాన్ని మనసులో పెట్టుకోకుండా ఎంతసేపటికి నువ్వు దీనికి ఆన్సర్ చేయి దీనికి ఆన్సర్ చేయి అని చెప్పేసి మీద మీదకి వెళ్తాడు. నువ్వు వాల్యూ ఇచ్చి మాట్లాడు, ఇలా మాట్లాడుకని చెప్పేసి గౌతమ్ అంటే వాడికేంట్రా నేను వాల్యూ ఇచ్చేది, నీకేంట్రా నేను వాల్యూ ఇచ్చేది అన్నట్టు ఇంక గౌతమ్ అని అంటాడు అన్నమాట. వాడు వీడు అనకు, నువ్వేం పీకలేవు ఇక్కడ, వాడు వీడు అంటున్నావేంటి, అలా మాట్లాడకని చెప్పేసి గౌతమ్ అంటే ఇంకా అసలు పృథ్వీ ఎంత కామెడీగా అనిపించిందంటే నాకు, ఏం పీకలేవు నువ్వు అని చెప్పేసి గౌతమ్ అక్కడ అంటే నువ్వు కూడా నన్ను ఏం పీకలేవు, నా వెంట్రుకు కూడా పీకలేవు అని చెప్పేసి మనం తల వెంట్రుకలతో కదా చూపిస్తాము. కానీ ఈ పృథ్వీ ఏం చేశాడంటే అతని బాడీకి ఉన్న వెంట్రుక తీసి పీకి చూపిస్తాడన్నమాట. ఎంత కామెడీ అనిపించిందో నాకు అసలుకి ఆ అబ్బాయిని చూస్తే. రౌడీయిజం ఉంది, ప్లస్ అబ్బాయి బిహేవ్ చేసేది అబ్బాయికి అర్థం కావట్లా. తా ఇంకా పృథ్వీకి సపోర్ట్గా విష్ణు వస్తుంది అన్నమాట. విష్ణు వచ్చి గౌతమ్ ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటే ఇంకా రోహిణి మాట్లాడుతుంది, నీకెందుకమ్మా నేను ఇక్కడ మాట్లా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు మాట్లాడుకొని నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి విష్ణు అని అంటది. సో నెక్స్ట్ వచ్చేసరికి గౌతమ్ కూడా అంటాడు, అదే ఇదే నేను అనేది, ఈ గ్రూపిజమే వద్దు, నేను తినని అడుగుతున్నాను కదా, నీకెందుకు పెయిన్ వస్తుంది అని చెప్పేసి గౌతమ్ అడుగుతాడు. ఇంకా మళ్ళీ యష్మి ఉండేసి గౌతమ్ అలా కాదు మేము అప్పుడు మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు కదా అని చెప్పేసి యష్మి అంటది. నబీల్ కూడా చాలా కూల్గానే మాట్లాడతారన్నమాట. మరి ఫస్ట్ నుంచి ఇప్పుడు ఒకవేళ నిఖిల్ సపోర్ట్ చెయ్యాలి అని అనుకుంటే మాకు మెగా చీఫ్ అవ్వలేదు కదా రోహిణి, రోహిణికి సపోర్ట్ చేయాల్సింది, మరి నీకు ప్రేరణకి ఎందుకు సపోర్ట్ చేశాడు అని చెప్పేసి గౌతమ్ అంటే, అంటే మేము ఫస్ట్ నుంచి ఉన్నాం కదా అందువల్ల ప్రేరణకు సపోర్ట్ చేసి ఉంటాడు, బట్ నిఖిల్ ఏం అలా ఏం ఆడట్లేదు, గ్రూపిజం ఏమేమి ఆడట్లేదు అని చెప్పేసి యష్మి అంటది అనమాట. సో అలా జరుగుతుంది. సో ఇక్కడ నాకేమనిపించిందంటే పృథ్వీ ఎందుకు మీద మీదకి అలా వెళ్ళడము, వాడు వీడని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడటము అనేది నాకు నచ్చలేదన్నమాట. సో అదే ఇక్కడ ఆర్ట్ బ్యాచ్ వాళ్ళు ఉన్నారు కదా, రోహిణి, అవినాష్, తేజ వాళ్ళు కూడా అంటారు వీళ్ళు గ్రూపిజం ఆడట్లేదు మేము అని చెప్పి అంటున్నారు. మరి గౌతమ్ ఒక్కడే వాయిస్ అవుట్ చేస్తుంటే పృథ్వీ గౌతమ్ తేల్చుకుంటారు కదా, వాళ్ళకి సపోర్ట్గా నిఖిల్, యష్మి, ప్రేరణ, నబీలు, విష్ణు వీళ్ళంతా ఎందుకు వచ్చేస్తున్నారు అంటే గ్రూపిజం ఆడుతున్నట్టే కదా, అది వాళ్ళు ఒప్పుకోరు. మనం చెప్పలేదు, అది ఎక్స్ హౌస్ మేట్స్ వచ్చి చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి చెప్పారు. దాన్ని ఒప్పుకోకుండా అలా మూవ్ ఆన్ అయిపోతే సరిపోతుంది. ఒక్కడనే గౌతమ్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు ఏంటి వీళ్ళు అని చెప్పేసి ఇంకా వాళ్ళంతా కూడా అనుకుంటా ఉంటారన్నమాట. నాకు అదే అనిపించింది, పాయింటే కదా, ఎందుకు అలా మాట్లాడటము అనేసి. సో ఇది జరిగింది. నెక్స్ట్ ఎవరెవరికి సపోర్ట్ చేశారని అంటే ఇక్కడ ప్రేరణ వచ్చేసరికి రోహిణికి సపోర్ట్ చేసింది. ఇంకా ఆ ఛాన్స్ లేదు, ప్రేరణ ఖచ్చితంగా చేయాల్సిందే, గ్రాటిట్యూడ్ చూపించాలి. లాస్ట్ వీక్లో కూడా అమ్మాయి మిస్టేక్ చేసింది కదా, అదే చెప్తుంది, నేను బ్లండర్ మిస్టేక్ చేశాను, సో నేను రోహిణికి సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి యష్మి. యష్మికి నిజంగా బిగ్గెస్ట్ టాస్క్ అనే చెప్పాలి. ఇక్కడ యష్మి గనక నిఖిల్కి సపోర్ట్ చేస్తుంటే ఒక రేంజ్లో పాపులర్ అయ్యి ఉండదు అనిపించింది నాకు. ఎందుకంటే ఆ అమ్మాయి అమ్మాయి జెన్యూన్గా ఉండుంటే బాగుండేది. కానీ ఇక్కడ ఆ అమ్మాయికి నెగిటివ్ కూడా వచ్చింది కాబట్టి గ్రూపిజం గ్రూపిజం అంటున్నారు కాబట్టి నేను ఇండివిజువల్గా ఆడుతున్నాను, గ్రూపిజంలో లేను అని ప్రూవ్ చేసుకోవడానికి నేను రోహిణికి సపోర్ట్ చేస్తానని చెప్తుంది అనమాట. ఇంకా అమ్మాయికి ఛాన్స్ లేదు, బట్ ఇలా అమ్మాయి నాకు ఏది జరిగినా పర్వాలేదు, ఎవరు ఎన్నన్నా పర్వాలేదు, నేను నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నాను, నిఖిల్ ఫస్ట్ అయ్యాడు చీఫ్, మెగా చీఫ్ అవ్వలేదు కాబట్టి నేను నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నాను అని ఒక మాట చెప్పుంటే మాత్రం చాలా హైలైట్గా ఉండేది. బట్ తనకు వచ్చిన నెగిటివిటీని దృష్టిలో పెట్టుకొని తను అలా బిహేవ్ చేస్తుంది, తప్పులేదు. నెక్స్ట్ వచ్చేసరికి నబీల్ని ఓటేయమంటే నబీల్ ఉండి మెగా చీఫ్ నువ్వెయ్యి నేను తర్వాత వేస్తాను అంటాడు. ఏందో నబీల్ స్ట్రాటజీ అసలు అర్థమే కాదు. నెక్స్ట్ విష్ణు వచ్చేసరికి విష్ణు నేను రోహిణికి వేద్దాం అనుకున్నాను కానీ రోహిణి మాట్లాడే మాటలు నాకు నచ్చట్లేదు, అందుకే నేను నిఖిల్కి సపోర్ట్ చేస్తున్నా అంటది. సో నెక్స్ట్ వచ్చేసరికి పృథ్వీ ఏమో నిఖిల్కి సపోర్ట్ చేస్తాడు, అవినాష్ రోహిణికి సపోర్ట్ చేస్తాడు. లాస్ట్లో ఇప్పుడు రోహిణికి ఫోర్ ఓట్స్ వచ్చేసాయి, త్రీ ఓట్స్ వచ్చేసరికి సారీ టూ ఓట్స్ వచ్చేసరికి నిఖిల్కి వచ్చాయి. ఇంకా నబీల్ ఉంటాడు కదా, నబీల్ అప్పుడు త్రీ థర్డ్ ఓట్ వచ్చేసరికి నేను నిఖిల్కి సపోర్ట్ చేస్తాను అంటాడు. అదేదో ముందే వేయచ్చు కదా, ఇప్పుడు వేయడం వల్ల యూజ్ ఏ ఉంది, ఆల్రెడీ రోహిణికి అక్కడ నాలుగు ఓట్లు వచ్చాయి, నిఖిల్కి ఏమో రెండు ఓట్లు వచ్చాయి. ఇప్పుడు నువ్వు ఇంకొకటి వేయడం వల్ల యూజ్ ఏం లేదు కదా, ఆల్రెడీ లీడ్లో రోహిణినే ఉంది. ఏందో నబీల్ స్ట్రాటజీ తుప్పా స్ట్రాటజీలు అన్నీ యూస్ చేస్తుంటాడు. సో అలా జరిగిందన్నమాట. సో ఇంకా ఫైనల్గా రోహిణిని మెగా చీఫ్ కంటెండర్గా సెలెక్ట్ చేశారు. నెక్స్ట్ టాస్క్ కూడా జరుగుతుంది అన్నమాట. సో నాకేమనిపించిందంటే ఈ టాస్క్ ఈ ఫస్ట్ రౌండ్లో మాత్రం యష్మి ఎర్రగదీసింది అనిపించింది. ఇండివిజువల్గా అసలుకి ఎవరు టీ షర్ట్ అయినా కూడా చించేయడం కానిచ్చి, ఈ అమ్మాయి పెట్టిన ఎఫర్ట్స్ కానిచ్చి చాలా బాగా నాకు అనిపించింది. సో మీరు ఎవరైనా యష్మి ఫ్యాన్స్ ఉంటే యష్మికి సపోర్ట్ చేసుకోండి. తను డేంజర్ జోన్లో ఉంది కదా, అంటే నామినేషన్లో కూడా ఉంది, యష్మికి కూడా ఓటింగ్ కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే యష్మికి సపోర్ట్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టాస్క్ వరకు, యష్మి సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అనిపించింది. సో మీ అందరికీ ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన కాన్వర్జేషన్లో మీకు ఎవరిది తప్పు అనిపించింది అంటే గౌతమ్ తప్పు ఉందా లేకపోతే పృథ్వీ తప్పు ఉందా అనేది కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.